హాయ్ ఫ్రెండ్స్, నేనైతే తమలపాకుతో మెహందీ చేశానండి. చూడండి, పదిగాల మై తమలపాకులు, కొంచెం పసుపు. తమలపాకులు అయితే మిక్సీలో పట్టుకోవాలి. కొంచెం చిన్న చిన్నగా చించుకొని మిక్సీలో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం పసుపు, ఒకరిద్దరికైతే సరిపోతుంది పదిగాల ఆకులు వేసుకుంటే. తమలపాకులు, పసుపు, కొంచెం సున్నం, పాన్ సున్నం ఉంటుంది కదా ఫ్రెండ్స్, పాన్ సున్నం అయితే వేసుకోవాలి. వేసుకొని అది మిక్సీలో పట్టుకోవాలి. కొన్ని వాటర్ పోసి మిక్సీలో అయితే పట్టుకున్నాను. అది జాలితో వడబోసుకోవాలి. దానిలో రసం వస్తుంది కదా, ఆ రసాన్ని తీసుకోవాలి. పిప్పి అయితే వడేసేయాలి. రసం అయితే తీసుకున్నాను. మొత్తం ఇలా పిండుకున్నాను. రసం అయితే ఇది వచ్చేసింది. ఇది ఇద్దరికి అవుతుంది ఫ్రెండ్స్. ఇందులో మనం కుంకుమ కలుపుకుందాం. మొన్న తయారు చేశాను కదా నేను కుంకుమ, ఇంట్లో తయారు చేసిన కుంకుమ అదే వేస్తున్నాను. వేసి అయితే ఒక పావు గంట సేపు అయితే మనం పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే పెట్టుకుంటున్నాను నేను, మీకు చూపెడుతున్నా ఫ్రెండ్స్, పెట్టుకుంటూ చూడండి. మనకైతే ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇదివరకు ఒకసారి చేశాను, బాగుంటుంది. మనకు ఆకు దొరకదు కదా, సిటీలో ఉన్న వాళ్ళకి ఆకు దొరకదు కాబట్టి దీంతో ట్రై చేస్తేనైతే బాగుంటుంది. నేను ఇదివరకు ఒకసారి చేశాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది రెండోసారి చేయడము, మీకు తెలుసో తెలియదోనని ఈ వీడియో మీకు కోసమే పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి, మనం ఏ డిజైన్ అయితే ఆ డిజైన్ పెట్టుకోవచ్చు, సేమ్ కోను లాగానే పెట్టుకోవచ్చు. కానీ నాకు అంతగా డిజైన్లు రావు, నేనైతే సింపుల్గా వేసుకున్నాను. చూడండి, ఒక పావు గంట అయితే ఉంచుకున్నాను, కడిగేస్తున్నా. పావు గంట ఇరవై నిమిషాలు ఉంచుకుంటే చాలు ఫ్రెండ్స్. వారం పది రోజులు ఉంటుంది, పోకుండా బాగా ఉంటుంది. చూడండి, కడిగేసుకున్నాను. చూడండి, కడిగాక ఎంత రెడ్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. మీరు మీలో ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే ఎలా చేశానో చెప్పండి, తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.